హాయ్ ఫ్రెండ్స్, ముక్కజొన్నలు అయితే పెడుతున్నాం ఈరోజు. ఇంకా నిన్న కూడా మొన్న కూడా పెట్టినాం కాబట్టి నిన్నైతే ఈరోజు మొత్తం వర్షాలు అయితే పడుతున్నాయి. మాకైతే చాలా చల్లగా అయితే ఉంది. ఇంక వానలోనే పెడుతున్నారనమాట వీళ్ళైతే. ఇంకా ఎకరా అయితే మిగిలిపోయింది. ఆ ఎకరా కూడా ఈరోజు పెట్టేయాలనేసి ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొలకలు అయితే వస్తాయని ఈరోజు అయితే పెడుతున్నారనమాట. 6 మందిని పిలిచింటే నలుగురు కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంక ఇద్దరిని అయితే వద్దన్నాము. ఇంక ఎకరా ఈ 4 ఎకరాలు 5 ఎకరాల్లో 4 ఎకరాలు 5 మంది కూలోళ్ళు మాత్రమే పెట్టినారనమాట. ఇంకా నలుగురు కూలోళ్ళు ఎకరా కూడా పెట్టలేకపోతే ఎట్లా అనేసి మేము ఇంక ఇద్దరిని అయితే వద్దన్నాము. ఇంకా నలుగురు అయితే పెడతాన్నారనమాట. వాళ్ళు 2 గంటలకైతే వెళ్ళిపోతారు. అంత లోపల అయిపోతే ఎప్పుడన్నా వెళ్ళిపోండి కానీ మీరు పెట్టేసుకుని అయితే పోండి అని చెప్పినాము. ఇంకా వాళ్ళకైతే ఫిల్టర్ నీళ్ళే కావాలన్నమాట. ఫిల్టర్ నీళ్ళు బోర్ నీళ్ళు అయితే తాగరు, మేమైతే బోర్ నీళ్ళే తాగుతాము. ఇంకా వాళ్ళకైతే క్యాన్ పట్టుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయితే అయింది. వాళ్ళు రెస్ట్ అయితే తీసుకున్నారు కొద్దిసేపు. వచ్చిండేదే ఈరోజు వర్షం పడుతుందని 7:30కి అయితే వచ్చినారు. ఇంకా 2:30 దాకా అయితే ఉండాలని చెప్పినాం అనమాట. అయిపోతే కానీ కొంచెం పొద్దుగాలనే వెళ్ళిపోతామన్నారు. ఎంతసేపు కన్నా కానీ అదంతా కట్ చేసుకుని అయితే వెళ్ళిపోండి ఎకరా అని అయితే చెప్పినాము. ఇంకా ఇది లాటరల్ అయితే గిన మధ్యలో పరిచింది అయితే నిన్న పరిచినాము. ఇంక ఈరోజు అయితే లాటరల్ కొంచెం లేదనమాట. ఇట్లా దొంగలు కూడా ఉంటారా తోటల్లో కూడా ఎత్తుకొని పోయే వాళ్ళు అయితే మేము అనుకుంటున్నాము. చాలా వరకు అయితే గిన ఇట్లా ఇలాంటి వాళ్ళు ఉంటే గిన ఇట్లాంటి పనులు అయితే చేయొద్దండి. తోటల్లో రైతులు అయితే కష్టపడి వేసుకొచ్చుకొని పంట అయితే పెట్టుకుంటుంటారు. ఇంకా లాటరల్ కూడా దొంగతనం చేస్తారంటే ఇలాంటి మనుషులు ఉంటే ఇంకా రైతులు చాలా నష్టపోతారనమాట. లాటరల్ కూడా దొంగతనం చేసేవాళ్ళు ఇలాంటివి అయితే చేయకండి. ఏమన్నా?